హాయ్ అండి, welcome to my channel Swaroopa the smart. ఈరోజు అయితే మోస్ట్ ట్రెండింగ్లో ఉన్న hundred times washed ghee moisturizer prepare చేస్తున్నాను. మరి అది ఎలా వచ్చింది ఏంటి అనేది వీడియోని లాస్ట్ వరకు చూసి మీరే తెలుసుకోండి. దానికోసం నెయ్యి, ప్లేటు, చెంబు తిప్పుకోవడానికి, ఇంకా వాటరు వాటర్ వేయడానికి, వేస్ట్ వాటర్ వేయడానికి ఒక బౌల్ తీసుకున్నానండి. ఇంకా గుర్తుండాలని చెప్పేసి రాసుకోవడానికి ఒక పేపరు, పెన్సిల్ కూడా పక్కన పెట్టుకున్నాను, కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటామని. నేనైతే టూ స్పూన్స్ ఆవు నెయ్యి తీసుకున్నాను. ఇంట్లో ప్రిపేర్ చేసిన స్వచ్ఛమైన నెయ్యి అండి ఇది. రాగి పాత్రలు ఉంటే మాత్రం మీరు వాటితో చేసుకోండి, వాటి వల్ల ఇంకా చాలా బెనిఫిట్స్ వస్తాయంట. ఎందుకంటే రాగి పార్టికల్స్ కొంచెం కొంచెం ఇలా వాష్ చేసే ప్రాసెస్లో కలిసి ఇంకా మంచికి స్కిన్కి మంచి బెనిఫిట్స్ వస్తాయి అన్నమాట. నా దగ్గర లేవు కాబట్టి ఏదైనా ఒకటి కెమికల్ ఫ్రీ మాయిశ్చరైజర్ చేసుకోవాలి అని డిసైడ్ అయ్యాను కాబట్టి నేను స్టీల్ గిన్నెల్లోనే చేసేస్తున్నాను. అలా వాటర్ వేసుకుని తిప్పుతూ ఉండాలండి. వాటర్ కాసేపటికి బా చివరికి వెళ్ళిపోతాయి అన్నమాట, సెపరేట్ అయిపోతాయి. అప్పుడు వంపేసుకుని మళ్ళీ ఇంకొకసారి వేసుకుని సేమ్ ప్రాసెస్ అలా హండ్రెడ్ టైమ్స్ వాష్ చేసుకోవాలండి. ఇది ఆయుర్వేదంలో ఎప్పుడో పూర్వకాలం నుంచి ఇదే ప్రాసెస్లో ఫాలో అవుతున్నారు. రాణులు వీళ్ళందరూ కూడా ఇవే యూజ్ చేసేవారు. ఒక ఫోర్ హండ్రెడ్ బీసీ ఆ టైంలో ఏం చేసేవారంటే రాత్రులు అదే పౌర్ణమి రోజున రాగి గిన్నెలో వేసి ఇలా వాష్ చేసేవారు అనమాట. అది అసలైన ప్రాసెస్ అంట. ఇప్పుడు అయితే ఇలా చేసుకుంటున్నాను నేను. దీన్ని ఆయుర్వేదంలో శతధృత ఘృత అని అంటారండి. ఒక్కసారి మీరు ఆన్లైన్లో చెక్ చేసి చూడండి ఆ నేమ్తో శతధృత ఘృత అనేసి. ఎంత ఉందనుకుంటున్నారు కాస్ట్? ఫార్టీ గ్రామ్స్ థౌజండ్ పైనే ఉందండి. అలాంటిది మనం ఇంట్లో కొంచెం కష్టపడితే ఇంట్లో మనమే చేసేసుకోవచ్చు. చాలా స్కిన్ రింకల్స్, ఫైన్ లైన్స్ అన్నీ పోతాయి. ఇంకా బాగా అబ్జర్వ్ అవుతుందండి బాడీలోకి మాయిశ్చరైజరు. చాలాసేపు కూడా స్కిన్ చాలా స్మూత్గా హైడ్రేటెడ్గా ఉంటుంది, అస్సలు డ్రై అవ్వట్లేదు. సెవెన్ లేయర్స్ వరకు కూడా ఇది అబ్జర్వ్ చేసుకుంటుందంట స్కిన్లోకి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా, ఒక ఫిఫ్టీ టైమ్స్ వాష్ చేసేసరికి మనకి కలర్ మారిపోయింది, చాలా లైట్గా వచ్చేస్తుంది. వాల్యూమ్ అనేది తగ్గుతుంది అనమాట. అంటే జిడ్డు అనేది కొంచెం తగ్గిపోతుంది, మనకి స్మెల్ కూడా రాదు. తప్పకుండా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నేనైతే మొత్తానికైతే చెయ్యి అయితే రెడ్గా అయిపోయిందండి. కంటిన్యూగా చేశాను, ఒక టూ అవర్స్లో చేసేయాలి అనేసి, అంటే పిల్లలతో కష్టం కదా అనేసి, అందుకనేసి నేను గ్యాప్ తీసుకోకుండా ఒక టూ మినిట్స్ అలా ఆగి మళ్ళీ మళ్ళీ చేసేసేదాన్ని. కానీ చెయ్యి అయితే చాలా నొప్పి పట్టింది. మొత్తానికైతే చేసేసానండి. అలా చిన్న బాక్స్లోకి బౌల్లోకి తీసుకుని మిగిలిందేమో డైలీ యూజ్ చేసుకోవడానికి ఒక స్టీల్ స్టీల్ గిన్నెలోకి తీసుకున్నాను అనమాట. ఇదేమో ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను, వన్ ఇయర్ వరకు పాడవకుండా ఉంటుందండి. చూసారు కదండి కలరు ఎంత లైట్ కలర్లోకి మారిపోయిందో.
ఇంట్లో నెయ్యి ప్రిఫర్ చేయండి, లేకపోతే ఏదో ఒకటి బయటదైనా సరే ట్రై చేసుకోండి. ఇదైతే మాత్రం చాలా బాగుంది మాయిశ్చరైజర్గా. మనము వందల వేలు పెట్టేసి మాయిశ్చరైజర్ తీసుకోక్కర్లేదు, లోషను. ఇదే మనం అప్లై చేసుకుని నైట్ టైం కనుక మనము ఫేస్ నీట్గా వాష్ చేసుకుని ఇది అప్లై చేసుకుని పడుకోండి. మార్నింగ్కి మనకి ఎవ్రీడే అలా యూజ్ చేస్తే బెటర్ రిజల్ట్స్ ఉంటాయి అన్నమాట తప్పకుండా. ఎందుకంటే న్యాచురల్ కాబట్టి ఏ సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండవు. ఫేస్ కింద, ఐస్ కింద ప్లఫీనెస్ కింద ఉంటుంది కదా కొంచెం ఉబ్బినట్టు, అవి కూడా ఈ నెయ్యి వల్ల తగ్గుతుంది అంటండి. చూసారు కదా ఎంత లైట్గా ఉందో. ఇప్పుడు మా పిల్లలకు కూడా అప్లై చేసేస్తున్నాను. వాళ్ళ స్కిన్ ఇంకా స్మూత్గా అవుతుంది. మా పాప లిప్స్ కూడా అస్తమాట్లు డ్రై అయిపోతున్నాయి అనమాట. ఇది రాశాను, చాలాసేపటి వరకు కూడా అస్సలు డ్రై అవ్వలేదు, ఇంకా చాలా బాగున్నాయి. ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం. చూసారు కదా మా పిల్లల స్కిన్ అంత జిడ్డుగా లేదు కానీ చూసారా హైడ్రేటెడ్గా ఉన్నట్టు తెలుస్తుంది. వాళ్ళు ఇంకా కెమెరా ఉందని పోజులు ఇస్తున్నారనమాట. Okay, bye bye.